హలో హాయ్ అందరికీ. ఇప్పుడు మనం చూస్తున్నది రవ్వలకొండ ప్ర రవ్వలకొండ అనే ప్రదేశము. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడిన స్థలము, ఆ గోవులను కాచిన స్థలము, ఇంకా కాలజ్ఞానం రచించిన గుహ కూడా ఇక్కడే ఉన్నది. ఈ ఈ స్థలమంతా ఆయన నడయాడిన స్థలం ఎంతో పవిత్రమైంది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నది బాలబ్రహ్మేంద్ర స్వామి. బాలబ్రహ్మేంద్ర స్వామిన వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం బోధించిన మహాయోగిన. కాళికాంబ సప్తశతి, వీర కాళికాంబ శతకాల ద్వారా తత్వబోధ చేసిండ్రు. వీరిది వీరి వీ వీరిది కంది మల్లాయపల్లి. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు మనకు ముందే చెప్పిండ్రు కదా అని ప్రపంచంలో ప్రతి వ్యక్తి అందరూ గుర్తు చేసుకునే గుర్తు చేసుకునే ఉంటారు. ఆయన రాసిన కాలజ్ఞానాన్ని, రాసినవన్నీ జరుగుతున్నాయి, వింతలన్నీ మనం చూస్తూనే ఉన్నాము. ఇది బ్రహ్మంగారి గుడి. ఇక్కడ శ్రీ శ్రీ వీరప్పయ్య స్వామి వారు అంటే బ్రహ్మంగారి పేరు అన్నమాట ఇది. ఇక్కడ విగ్రహం కూడా ఎంతో చక్కగా ఉంది. ఇది రవ్వలు కడిగిన బావి. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దొరికిన రవ్వలు అంటే వజ్రవైడూర్యాలు కడుక్కోవడానికి ఉపయోగించిన బావి మీరు చూస్తున్నది. ఇది స్వామివారి గుహకు మనం వెళ్తున్నాం అన్నమాట, ఆ దారి అన్నమాట ఇది.
వీరబ్రహ్మం గారు ఆవులు కాచిన స్థలం కూడా ఇది. ఓ టికెట్ తీసుకోవాలి.
ఇక్కడ ప టికెట్ ఉంటుంది, టెన్ రూపీస్ పెట్టి టికెట్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ బావిలోంచే మనము గుహ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ తాటి చెట్టు ఉండేది. స్వామివారు రాగానే తాటి చెట్టు వంగి ఆయనకి ఎన్ని రాసుకోవడానికి ఎన్ని ఆకులు అవసరమో అన్ని ఆకులు మాత్రం ఇచ్చి మళ్ళీ స్వామివారు వెళ్ళిపోగానే తాటి చెట్టు చక్కగా నిల్చునేదంట. కాలక్రమేణా ఆ చెట్టు పోయి మర్రి చెట్టు వచ్చింది, సారీ రావి చెట్టు వచ్చింది.
వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాసిన స్థలం ఇది.
ఇది స్వామివారు కూర్చొని ధ్యానం, గుహ లోపల స్వామివారు కూర్చొని ధ్యానం చేసుకున్న స్థలము.
ఇదంతా గుహ.
ఇక్కడ వీరబ్రహ్మం గారిని మొట్టమొదటిసారి అచ్చమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామిని మొట్టమొదటిసారి చూసిన ప్రదేశం కూడా ఈ గుహలోనేనట.
ముందే వేడి. ఇక్కడ అచ్చమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామిని మొట్టమొదటిసారి చూసిన స్థలం ఇది. ఈ యాగంటి దారి నుండి ఇది ఇది యాగంటికి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయంట ఇందులోంచి, గుహలలోంచి.
శ్రీశైలము శ్రీశైలము.
ఇది స్వామివారు ఉపయోగించిన కొలను ఇక్కడ ఉంది ఈ లోపల. ఇది స్వామివారు ఉపయోగించిన కొలను. ఇది శ్రీశైలానికి దారంట. ఇది ఇంకెక్కడికో ఉంది. ఇది మాత్రం శ్రీశైలానికి దారి. ఈ దారి మూసుకపోయి ఏం మూసుకపోలేదు కానీ ఇది ఎక్కడికుందో తెలియదు మనకి. మహానంది కంట ఇది. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం. కొంగొంగొంగొంగ.
ఏమైనా తప్పులు ఉంటే పాజిటివ్గా తీసుకోండి. నేను చూసిన ప్రదేశాన్ని మీరు కూడా చూడాలని నా చిన్న ప్రయత్నం.
బా బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన స్థలము, గోవులను కాచిన స్థలము, అన్ని. అమ్మా వచ్చేసినాం.
కొంచెం మీరు అక్కడే ఆగండి, మీరు రాదు.
కొంచెం డేంజరస్గానే ఉంది కానీ స్వామి తీసుకుపోతాడు, తీసుకొస్తాడు.
ఆగండి.
చిన్నగా చిన్నగా. ఇదొక ఇదొక దారి.
ఏమండి ఆగండి,
ఆగుతున్నాం ఆగుతున్నాం రండి. ఏం నడిపినాం ఇంతకు?
దామ్
తక్కిన పడ్డది.
రండి అయితే.
ఇంత పెద్ద బావిలోకి దిగినాం ఇప్పుడు మనం. బావి కాదు గుహ.
మెల్ల
కానీ కష్టంగా ఉంది కానీ ముసలి ముసలి వాళ్ళు కూడా వస్తున్నారు.
బావి అయితే ఇది బావిలోకి వాళ్ళు ఏదో మెట్లు ఏర్పాటు చేసారు అంతే. కడ్డీలు పెట్టి
గాలి గాలి వెలుతురు వచ్చే స్థలం ఇది ఒక్కటి మాత్రమే మనం లోపలికి పోయేదాకా.
దిగుతుంది దిగుతుంది.
ఎందుకమ్మా అంత కష్టం?
పైనుంచి వస్తున్నా.
ఆ లోపలికి వెళ్ళాలి మనం. బయటకు వచ్చేసినాం అనుకోండి. అమ్మయ్య, ధ్యానం చేసే మందిరం ఇది. వీరబ్రహ్మేంద్ర స్వామిది. మోడర్న్గా కొత్తది కట్టిండ్రు కానీ అందులో పోయే ఓపిక లేదు. ఇక్కడ టైంకి వచ్చిన వారికి అన్నదానం కూడా ఉంది.